ఈరోజు మీరు చెప్పినట్టు రాజకీయం చేసేటువంటి అంశం ఏమాత్రం కానే కాదు. ముమ్మాటికి ఇది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్నటువంటి అంశం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయినా నాయకుడైనా కూడా మేము భక్తితో రాజకీయం ఏమాత్రం చేసేటువంటి ఆస్కారమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేనే లేదు. ముమ్మాటికి ఈ ఆరోపణలన్నీ కూడా ఖండించదగినవి. ఇక్కడ స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇది కేవలం ఆరోపణ మాత్రమే తప్ప ఎక్కడ కూడా ఆధారాలతో రుజువు చేయబడినటువంటి పరిస్థితి లేనటువంటి ఆరోపణ. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీకి మాకు ఎక్కడ లేని భక్తి ఉంది, ఎక్కడ లేని విశ్వాసం ఉందని మాట్లాడుతున్నారు. నిజంగా మీరు భక్తి భావం కలిగినటువంటి వ్యక్తులైతే ఈ రకంగా భక్తుల విశ్వాసాలను కలుషితం చేసేటువంటి ఆరోపణలు చేస్తారా? ఎక్కడైనా ఆస్కారం ఉందా? లడ్డు ప్రసాదం అంటే నేరుగా శ్రీవారి ఆశీస్సులు అందినట్టే లడ్డు ప్రసాదం అంటే. అలాంటి లడ్డు విషయంలో ఈరోజు కల్తీని చేశారు అనేసి ఆరోపణ చేస్తూ కోట్లాది మంది భక్తులతో ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ మనోభావాలతో ఆడుకుంటుంది.